ఈ కార్యక్రమంలో మహిళలు, నాయకురాళ్ళు అందరూ వచ్చారు. చాలా చాలా సంతోషం. ఇది బాధ్యత చిన్న బాధ్యత కాదు. ప్రధాన కార్యదర్శి ఒక పార్లమెంటుకి ప్రధాన కార్యదర్శి అంటే అందులోనే విశాఖపట్నంలో ఈ బాధ్యత స్వీకరించడం అంటే చాలా నమ్మకం ఉంటేనే కానీ అటువంటి బాధ్యత ఎవరికి రాదు. ఎంతో నమ్మకంతో పొలమరిశెట్టి శ్రీనివాస్ గారికి ఎన్నో మంచి కార్యక్రమాలు, వారు సతీమణి ఇదివరకు కార్పొరేటర్గా కూడా చేశారు. అత్యంత నేరోగా మిస్ అయిపోయింది మొన్న వారు పోటీ చేస్తే. ఇదే కనుక భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీలు కనుక కలిసి ఉన్నప్పుడు కనుక పోటీ చేసి ఉంటే తప్పనిసరిగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారో వారందరూ కూడా ఉమ్మడి అభ్యర్థిగా ఎవరైతే ఉన్నారో అందరూ కార్పొరేటర్స్ గెలుపొందేదానికి అవకాశం ఇదివరకు ఉండేది. మూడు పార్టీలు కలయిక జరిగింది, ఉమ్మడి అభ్యర్థులు ప్రకటన రావటం జరిగింది. ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా భరత్ గారికి ఇవ్వటము చాలా చాలా సంతోషం. వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదములు, నమస్కారములు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.